అందులో భాగంగా ఈ సంవత్సరం అక్టోబర్ థర్టీన్ మార్నింగ్ సిక్స్ ఏఎంకి చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ ఆంధ్రప్రదేశ్ వారు మనం ఫిట్ ఇండియా ఫిట్ ఆంధ్రప్రదేశ్ అనే స్లోగన్లో భాగంగా గుంటూరులో it is first of its kind in timed format and fun ఫార్మాట్లో ఇండియా పోస్ట్ రన్ అని ఒక కార్యక్రమం చేద్దామని నిర్ణయించారండి. ఇది మూడు ఫా మూడు three K, five K, ten K kilometers, మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్ల ఫార్మాట్లో ఉంటుంది. ఇందులో five kilometers, ten kilometers will be timed format, అంటే ఒక స్పెసిఫిక్ టైంలో వీళ్ళకి ఇందులో పార్టిసిపేట్ చేసే అందరికీ కూడా బిబ్స్ అండ్ ఆర్ఎఫ్ఐడిస్. బిబ్స్ అంటే ఆ చెస్ట్ మీద డిస్ప్లే చేసే, all of you are must aware. Bibs and R F I Ds provide చేయడం జరుగుతుంది. ఫన్ ఫార్మాట్లో పార్టిసిపేట్ చేసే వారికి ఓన్లీ బిబ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఇందులో పార్టిసిపేట్ చేయడానికి ఒక వెబ్సైట్లో కూడా రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేశాము. ఇది India post run dot I Q three nought one dot com అని ఐక్యూ త్రీ not one అనే వెబ్సైట్ ద్వారా టైఅప్ అయి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేశాము. ఇప్పటి వరకు నాలుగు వందలకు పైగా పార్టిసిపెంట్స్ అగ్రి అయ్యారు. టెన్ కే రన్లో పార్టిసిపేట్ చేసేవారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి రిజిస్టర్ చేసుకోవాలి. ఫైవ్ కే రన్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ పెట్టి రిజిస్టర్ చేసుకోవాలి. ఫన్ ఫార్మాట్లో ఉన్న త్రీ కే రన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి రిజిస్టర్ చేసుకోవాలి. ఇది అక్టోబర్ సెవెంత్ వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనిలో భాగంగా కొన్ని అవార్డ్స్ కూడా దాదాపు రెండు లక్షల నలభై వేల రూపాయల వరకు అవార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా మనీ స్పేర్ చేయడం జరిగింది. మూడు categories, it is in both women and twenty five years, twenty five to forty years and above forty years. Each కేటగిరీలో త్రీ త్రీ ఫినిషర్స్కి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. రూట్ మ్యాప్ అక్టోబర్ పదమూడు మార్నింగ్ సిక్స్ ఏఎంకి ఇది A L college, B E D college Guntur ప్రాంగణం నుండి స్టార్ట్ అవుతుంది. త్రీ కే ఫార్మాట్లో మెడికల్ కాలేజ్ హాస్టల్ వరకు వెళ్ళి వెనక్కి రావడం, అంటే one and half kilometer A L college to medical college hostel and back, one and half one and half three kilometer. This is fun format. A L college దగ్గరే స్టార్ట్ అవుతుంది. ఫైవ్ కే ఫార్మాట్ కూడా ఇది గవర్నమెంట్ ఫీవర్ హాస్పిటల్ వరకు two and half kilometers, two and half kilometers, five kilometers. Similarly ten K run up to Hosanna Mandir వరకు five kilometers distance, five plus five ten K run ఇక్కడ వరకు జరుగుతుందండి. అదే రోజు ఇలాంటి మంచి ప్రోగ్రాంలో గౌరవనీయ Minister of State for Communications and Rural Development Doctor Pemmasani Chandrasekhar గారు పార్టిసిపేట్ చేయడానికి అంగీకరించారు. వారి చేతుల మీదుగా ఈ క్యాష్ అవార్డ్స్, ఈ ఫినిషర్స్ మెడల్స్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఒక పెద్ద కార్యక్రమం, మంచి కార్యక్రమం చేయాలంటే ఎంతో ఖర్చు అవుతుంది. దీనికి సంబంధించి ఒక ముగ్గురు S R M University Amaravati and Double Horse మినపగుళ్ళు కంపెనీ వారు ప్లస్ కుమార్ పంప్స్ తెనాలి వారు, వీరి ముగ్గురు వాలంటీర్గా they came forward to sponsor this event in certain points here and there. వాళ్ళందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు. సో ఇండియా పోస్ట్ నూట అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక department, still running, relevant to the public and to convey the message like Fit India, Fit Andhra Pradesh అనే మెసేజ్ని కన్వే చేయడం కోసం మేము చేస్తున్న ఈ కార్యక్రమంలో ఇంట్రెస్ట్ కలిగిన వారందరూ రిజిస్టర్ చేసుకొని విరివిగా పాల్గొనాలి, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.